కారపు చెక్కలంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చేస్తూనే ఉంటారు కదా! చేసే చేతిని బట్టి, ఏసే ఇంగ్రీడియెంట్స్‌ని బట్టి టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఈరోజు నేను ఎలా చేశాను ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి అల్లం, అలా పచ్చిమిర్చి, ఉప్పు అయితే వేసి మిక్సీ పట్టుకొని రావాలి. తర్వాత ఒక గిన్నెలోకి బియ్యపిండి జల్లించుకొని తీసుకొని అందులో ఈ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఉప్పు, పసుపు, ఇంకా ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, జీలకర్ర, నువ్వులు ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం వంట సోడా కూడా వేయాలి. కొంచెం వేడి నీళ్ళు అయితే పోసి కలుపుకోవాలండి. కరివేపాకు వేయటం మర్చిపోయానని ఇప్పుడైతే తుంచేస్తున్నాను అనమాట. కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. చక్కగా ఇలా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఈలోపు స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేద్దాము. ఆయిల్ వేడవుతుంటుంది. 10 నిమిషాల తర్వాత చక్కగా ఇక్కడ ఈ పిండిని అయితే చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ముద్దలన్నీ ఒక ప్లేట్లోకి చేసి పెట్టేసుకొని తర్వాత పూరి ప్రెస్ ఉంటుంది కదా, అది తీసుకొని దానికి ఒక జూడి కవర్ అయితే పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే అద్దేసి ఈ చిన్న చిన్న ముద్దలు అయితే పెట్టేసి ఇలా చెక్కలాగా అయితే ఒత్తుతున్నాను అనమాట. చూడండి, చక్కగా అయితే ఇలా ఒత్తేసుకొని పేపర్ మీద అయితే పెడుతున్నాను. పేపర్ మీద లేదా ఒక కాటన్ క్లాత్ ఉన్నా సరే దాని మీదైనా ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ లోపు అయితే ఆయిల్ అయితే వేడైందనమాట. చూడండి, ఇక్కడ ఇవన్నీ చేసి పెట్టేశాను. ఆయిల్ వేడైంది కదా, ఒక్కొక్కటిగా తీసుకొచ్చి ఇందులో అయితే వెయ్యాలన్నమాట. ఆయిల్ మాత్రం చక్కగా వేడవ్వాలండి. బాగా వేడిగా ఉంటేనే ఈ చెక్కలు అనేవి మనకి కరకరలాడుతూ టేస్ట్ అనేవి బాగుంటాయి అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసి ఇలా కలర్ వచ్చేసిన తర్వాత తీసేసి ఒక గిన్నెలో పెట్టేసామంటే కరకరలాడే కారపు చెక్కలు అయితే రెడీ అనమాట.